శ్రీమాత్రే నమః. వందే మాతరం. భారత్ మాతా కీ జై. ముందుగా అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ఈ రోజున ఇప్పటివరకు భగవద్గీత చదవనటువంటి వారు, నేర్చుకున్నటువంటి వారు కనీసం ఈ రోజున రోజుకొక్క శ్లోకమైనా సరే నేర్చుకుందామన్న ప్రమాణం తీసుకుని భగవద్గీతను కూడా నేర్చుకుందాం. ఎందుకంటే కేవలం అది మన సనాతన ధర్మంలో నుండి ప్రతి హిందూకి అతి ముఖ్యమైనటువంటి ప్రామాణికమైనటువంటి గ్రంథమే కాకుండా, ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ప్రతి మనిషి జీవితంలో జీవన విధానాన్ని, అలాగే మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, శత్రువులను ఎలా ఎదుర్కోవాలి, తెలివితేటలతో ఏ విధంగా ఉండాలి అన్న అంశాలపైన కూడా మనకి ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా మనకి బోధిస్తుంది. పోతే ఈ రోజు నుంచి పంతొమ్మిది రోజులు సెలవులతో కలుపుకొని పంతొమ్మిది రోజులు పార్లమెంటు శీతాకాల సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా చూస్తే పదిహేను రోజులు పని దినాలుగా పార్లమెంటు నడుస్తుంది, శీతాకాలం పార్లమెంట్ సమావేశాలు. ఆడలేక అని ఒక సామెత ఉంటుంది. అదే చందాన బీహార్లో ప్రజల మనసుని గెలుచుకోలేనటువంటి ఇండి దాని అలయన్స్ ఏదైతే ఉన్నారో ఈ మూకలన్నీ కూడా పార్లమెంట్లో గోలగోల చేసి ఏ విధంగా అయినా సరే, అంటే మొదటి నుంచి చూస్తే గనక వాళ్ళు పార్లమెంట్ జరిగితే మంచి బిల్లులు ప్రవేశపెడితే దేశ ప్రజలందరికీ ఉపయోగపడుతుంది అని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆలోచన చేస్తుంటే, అటువంటి పార్లమెంటుని ఏ రోజు సవ్యంగా జరగనీయకుండా రకరకాలుగా రాక్షస మోక అల్లరి చేసినట్టుగా అల్లరి చేస్తూ ఏదో రకంగా ఆపాలని చెప్పని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రోజు కూడా అదే జరిగింది. ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, బీహార్లో ఏదైతే గనక దొంగ ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, ఇటువంటి వారందరూ ఏరి పారేసేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ఎస్ఐఆర్ పైన మళ్ళీ కూడా ప్రతిపక్షాలు గోల్ గోల్ చేస్తున్నాయి. కానీ నరేంద్ర మోదీ గారు ఒక విషయం చెప్పారు, పార్లమెంట్ మీరు గోల్ చేయడానికో ఆపడానికో కాదు, అది డెలివర్ చేయడానికి, డ్రామా కోసం కాదు. పార్లమెంటు మీ డ్రామాలు చేయడానికి స్థానం కాదు, ఇది డెలివరీ చేయడానికి, అంటే ప్రజలకి పనులు చేయడానికి అని చెప్పారు. ఇకపోతే ఈ రోజున మొత్తంగా చూస్తే కనుక పదమూడు బిల్లులు ఈ సమావేశంలో ప్రవేశపెడుతున్నారని చెప్పని అర్థమవుతుంది. ఈ రోజున నిర్మలా సీతారామన్ గారు, మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు సెంట్రల్ ఎక్సైజ్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశపెట్టారు. దానిలో సంబంధించి పొగాకు వస్తువులపై ఇంకా కూడా ఎక్సైజ్ సెస్ సెక్యూర్ ఐదు ఈ national health security and national security cess bill రెండు వేల ఇరవై ఐదు అమెండ్మెంట్, ఇది కూడా పొగ పాన్ మసాలా లాంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటిలపైన సెస్ విధించే బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మణిపూర్ జిఎస్టీ రెండు వేల పదిహేడులో తీసుకుని వచ్చిన దానిపైన అమెండ్మెంట్ది Manipur goods and service tax G S T amendment కూడా జరిగింది. ఇదే కాకుండా ఇప్పుడు పార్లమెంట్ రెండో వారం వరకు కూడా జన విశ్వాస్ చాలా ముఖ్యమైనటువంటిది. మున్సిపల్ శాఖ కానివ్వండి, లేదంటే అసలు ఇంకా వివిధ శాఖలు, అలాగే is of doing business, ఇటువంటి దీనికి సంబంధించిన రెగ్యులేషన్స్ తీసుకొచ్చినటువంటి ప్రజల తీసుకొచ్చి ప్రజల యొక్క మన్ననని, వారి విశ్వాసాన్ని పెంపొంద పెంపొందించుకోవాలి, పొందాలన్న ఉద్దేశంతో జన విశ్వాస్ బిల్ అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఇది కూడా దీనిపైన ఒక సెలెక్ట్ కమిటీ వేశారు. ఆ రిపోర్ట్ని ఈ రెండు వారాల పాటు, అంటే రెండవ వారం, పార్లమెంట్ రెండవ వారం వరకు కూడా వారు ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేయడానికని, చదవడానికని అవకాశం ఇచ్చారు. అలాగే దిగువ పార్లమెంట్ అంటే లోక్సభలో ఇన్సాల్వెన్సీ అండ్ బ్యాంక్ సంబంధించింది, మనం బ్యాంక్రప్సీ అంటాం కదా, బ్యాంకులకు ఎగ్గొట్టడం అనేది, అటువంటి ఇన్సాల్వెన్సీ అలాగే బ్యాంక్రప్సీ కోడ్ అమెండ్మెంట్ బిల్ కూడా ఇందాక చెప్పుకున్నట్టుగానే సెలెక్ట్ కమిటీ వారు పార్లమెంట్ దృష్టికి తీసుకుని ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే పార్లమెంట్లో జరిగినటువంటివి ఇవి. చివరిగా నరేంద్ర మోదీ గారు ఒకటే చెప్పారు, పార్లమెంట్ అనేది మీ డ్రామాలు అంటే ప్రతిపక్షం వేసేటటువంటి డ్రామాలు వేసేటటువంటి ఒక ప్లేస్ కాదు, ఇది ప్రజలకి డెలివర్ చేసేటటువంటి వాగ్దానాలను డెలివర్ చేసేటటువంటి, ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చేటటువంటి ఒక వేదిక అని చెప్పాను. ఇప్పటికైనా మన ప్రతిపక్షం బుద్ధి తెచ్చుకుంటుందేమో చూద్దాం. భారత్ మాతకి జై, వందే మాతరం.